కుడువ ముడువలేక కూడు బెట్టగలేక విడువ నడువలేక విద్యలేక నడువ నేరనప్పుడు నడపీనుగందురు విశ్వదాభిరామ వినురవేమ. కుడవటానికి లేదు అంటే తినటానికి తిండి లేదు, తలకు లేదా కొప్పు ముడుచుకోవటానికి చమురు లేదు. తనకే కాదు, ఇంట్లో నోళ్లు తెరిచి కూచున్న పెండ్లాం బిడ్డలకు పెట్టుకోవడానికి కూడు లేదు, కట్ట విడువ మారు బట్టలు లేవు. నోరు పెట్టుకొని బతుకుదామంటే మాటకారితనం లేదు, అమ్ముకోవటానికి విద్య లేదు. ఇటువంటి వాణ్ణి చూసి జనులేమంటారు? నడపీనుగా అంటారంటున్నాడు వేమన. నడపీనుగా అంటే నడిచే పీనుగా అని అర్థం. జీవచ్ఛవం అన్నమాట. బతుకుతున్నాడన్న మాటే గాని అది చావుతో సమానం. ఇంటి ముందు సజీవ మాతృడిగా ఉన్నవాడని అర్థం చెప్పుకోవచ్చు. తిక్కన నడమోదువులు నడదివియలు అని ప్రయోగించాడు. రాజులకు గౌరవ సూచకంగా నడదివియలు పట్టుకునేవారు. నడదివియలు అంటే నడవ నడవకు అంటే మెట్టు మెట్టుకి లేదా అడుగడుక్కి ఒక దీపం అని అర్థం. ఊరేగింపులో పట్టే దివిటీలను నడదివియలంటారు. సామంతరాజుల కిరీట కాంతులే నడదివియులుగా ధర్మరాజుకు ఉన్నాయని భారతంలో వర్ణన. సుమతికారుడు కూడా నడపీనుగా వచ్చిననుచు నగుదురు అన్నాడు. నడవ నేరనప్పుడు అంటే బతకలేనప్పుడు అని అర్థం. ఇంతకు ఈ పద్యంలో వేమనేమంటున్నాడు? పేదవాడిని తక్కువ చేస్తున్నాడా? లేదు. పేదరికాన్ని, పేదవాడి లోకువతనాన్ని కళ్లకు కట్టినట్టు వర్ణిస్తూనే ఆర్థిక స్తోమత లేని వానిని గురించి లోకులు లేదా కడుపు నిండిన వారు అనుకునే పద్ధతిని చూపిస్తున్నాడు. అది తప్పు అని వేమన్న భావన. చేతనైతే సాయం చెయ్యాలి గాని చులకనగా మాత్రం చూడకూడదని ఈ పద్య సారాంశం.